టమాటా బొమ్మిడిల కర్రీ చేస్తానా, మంచి టేస్ట్ ఉంటుంది. మన సబ్స్క్రైబర్ ఒక్కరు అడిగిన అక్క కర్రీ చూపించు చేసని. ఈ బొమ్మిడిలను కొంచెం ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు వేసి వేడి నీళ్ళు పోసి కడుక్కుంటే మంచిగా ఉష్క పోతుంది, మంచిగా నీసు వాసన రావు, తేటగా అవుతాయి. ఒక రెండు మూడు నిమిషాలు ఇట్లా నీళ్ళల్లో ఇట్లా మంచిగా కలిపితే అవి అంతా లేకుంటే ఊడిపోతుంది ఉష్కగిన, నీసు వాసన రాదు. ఇది మంచిగా తేటగా అవుతాయి. వేడి నీళ్ళతో కడుక్కుంటే ఇట్లా మురికాయ తేటగా అవుతాయి మంచిగా. ఇవి మళ్ళీ ఇలా పోసుకొని మంచిగా ఇట్లా నీట్గా తెల్లగా అవుతాయి. ఉసుక అంతా పోయి వేడి నీళ్ళల్లో కడుక్కున్నాక నీట్గా మళ్ళీ సన్నీళ్ళల్లో కడుక్కోవాలి. గిన్నె పెట్టుకొని గిన్నె వేడైనాక, గిన్నె వేడైంది, నూనె పోసుకొని కొద్దిగా కొద్దిగా నూనె పోసుకొని నూనె వేడైంది, ఈ చేపలు వేపుకోవాలి నూనెలో. చేపలు వేపుకుంటే మంచిగా గట్టి ముక్క టేస్ట్ ఉంటుంది మనం తింటా అంటే. ఇవి వేగితేనే మంచిగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. మనం తింటా అంటే మంచి టేస్ట్ వస్తుంది. తీసేసుకోవాలి ఇక. వంకాయ ముక్కలు, వంకాయ ముక్కలు కూడా ఇలా వేయించుకుంటే మంచిగా ఉంటాయి. ఇంకా ఏ ముక్కకు ఆ ముక్క ఉండి టేస్ట్ ఉంటుంది. ఇలా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి వంకాయలలో, కొద్దిగా అంత ఉప్పు వంకాయలలో. ఇవి కూడా మంచిగా గోలాలి నూనెలో. ఇవి కూడా మంచిగా గోలుతాయి, కొద్దిగా గోలాలి ఒక రెండు నిమిషాలు ఇంకా. ఇవి కూడా మంచిగా గోలినాయి, ఇవి కూడా తీసుకోవాలి. కొంచెం నూనె పోసుకోవాలి. ఈ బొమ్మిడిల కర్రీ మంచి టేస్ట్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. మాకైతే ఫుల్ ఇష్టం బొమ్మిడీలైనా ఎండు చేపలైనా మంచిగా తింటాం మేమైతే కడుపు నిండా. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, అల్లం కొద్దిగా, పసుపు, ఎలాంటి నీసు వాసన రాదు, మంచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. మంచిగా గోలినాయి. కొన్ని టమాటాలు, టమాటాలలో ఉప్పు వేసుకోవాలి. మూత పెట్టుకొని మంచిగా ఉడకాలి. అది కలుపుకోవాలి, మధ్యలో అడుగంటుకుంటుంది లేకుంటే. కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి. ఇవి మంచిగా ఇట్లా దగ్గరకు మగ్గినాయి. ఇలా కొంచెం కారపొడి, కొన్ని పచ్చిమిరపకాయలు వేసిన కదా కారం, కారం కొంచెం మగ్గాలి. కారం వేసిన కదా అడుగంటుకుంటుంది. మంచిగా కారం కూడా మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇలా వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఇట్లా చేసుకుంటే ఏ ముక్కకు ఆ ముక్క వంకాయ ఉంటుంది, మంచి టేస్ట్ వస్తుంది. బొమ్మిడిలు వేస్తాం కాబట్టి. మూత పెట్టుకొని కొంచెం మగ్గాలి అది మళ్ళా. ఇప్పుడు ఏంపి పెట్టుకున్న బొమ్మిడీలు ఏమన్నా నోట్లో నీళ్ళు ఊరుతానే కర్రీ చూస్తేనే. కొద్దిగా కొత్తిమీర, ఇది మంచి దగ్గర పడ్డది. ఇలా కొద్దిగా ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకొని పోసుకోవాలి. ఇలా తీసుకొని కొద్దిగా చింతపండు పులుసు. ఎంత టేస్టీ కర్రీ అంటే అంత టేస్టీగా ఉంటుంది. బొమ్మిడీలు ఇష్టపడ్డ వాళ్ళైతే తప్పక చేసుకోండి, మంచి టేస్టీగా ఉంటుంది కర్రీ. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే అయిపోతుంది. ఆహా, గుమ్మగుమ్మల కర్రీ స్మెల్ ఎట్లా వస్తుంది, ఘోరంగా స్మెల్ వస్తుంది. మంచి స్మెల్, అసలు నోట్లో నీళ్ళు ఊరుతానే అట్లా స్మెల్ వస్తుంది. ఇంకొక ఐదు ఐదు నిమిషాలు కొంచెం కొత్తిమీర ఎత్తా.
కొద్దిగా కొత్తిమీర, ఈ కొత్తిమీర కొద్దిగా మగ్గితే అయిపోతుంది. ఇక అయింది కర్రీ. మనకు కర్రీ ఉడికినట్టు ఎట్లా అర్థం అంటే ఇట్లా ఆయిల్ పర్ఫెక్ట్గా మీదకి వచ్చిందంటే కర్రీ అయిపోయినట్టు. మంచిగా ఉడికింది కర్రీ, పర్ఫెక్ట్గా ఉడికింది. గ్యాస్ ఆఫ్ చేసుకుండే ఇక అయిపోయింది. గ్యాస్ బంద్ చేసుకున్నాడే. టేస్టీ టేస్టీ వంకాయ టమాటా బొమ్మిడిల కర్రీ రెడీ. మంచి టేస్ట్ ఉంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. మంచి మంచిగా అంటే మీరు తప్పక ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి టేస్టీ కర్రీ మీరు కూడా ట్రై ట్రై.
అంత మంచి.